టీవీ బ్యాలెన్స్ నేను మళ్ళీ చేస్తాను అనుకుంటా, బాగా చేద్దాం మరి.
బా దండ పెట్టద్దు యూట్యూబ్ మళ్ళీ లైవ్ పెట్టిన అప్పుడే బాబాయ్ బాబాయ్
అన్న బాబాయ్ తగిలి అన్న ఇక్కడ పెట్టుకున్న పెన్ను, బాబాయ్ తగిలి పెన్ను బాగా చదివేటప్పుడు వినపడేది కానీ క్లియర్గా.
బాబాయ్ వద్దులే.
లైవ్లో ఉన్నప్పుడు దగ్గర లైక్ చేయండి బ్రదర్స్.
అవును, లైవ్ పెట్టేటప్పుడు అందుబాటులో వినపడుతుంది మనకి ఇది.
అదే అంటుంది, బాగా వినపడుతుంది. నీ ఫోన్ కనెక్ట్ చేసుకోవాలంటే దాన్ని
చూడాలి అప్పుడు ఒక రోజు చూడ అంటే మనకి ఇది.
బాబాయ్కి అక్కడ పెట్టు మైక్.
అవసరాన్ని బట్టి.
ఓపెన్.
లేట్ అయింది నిన్న మైక్ కరెంట్ పోయి పవర్ కట్ అయింది. సేవ చేస్తుంది. ఓకే. ఎలా రోజులు అయిపోతే అయిపోద్ది మరి ఎందుకు ఎందుకు చెప్తున్నారు? క్లాస్ ఇస్తున్నా.
గెలవకుండా అవ్వకుండా
ప్రైజ్ క్లోజ్ ఒకటి
ఎందుకు లేదు? ఎంట్రీ ఫీజు ఎంత అండి? ఆయన ఆయన వస్తాడు.
రెండు వందలు.
మీరు లేరని అటు లోపల జోబులో పెట్టుకున్నాను.
ఆడవుతుంది.
ఎక్కుతాలేరే నీ నాన్న ఎక్కడికి పోతున్నా మరి?
ఎక్కుతురా మీ నాన్నగారు పోతుంది చూడు మళ్ళీ.
తీరమ్మా మూట ఇండి అది అదే నారాజు పైన కాదు రామదేవా ఏమైంది అట్ట నీకు?
ఏదో మూట మీ తీమానం ఏమా బాయ్ తీమానం ఇస్తే తీమానం పడద్దాం.
అయిపోయింది అయిపోయా.
నిన్న నలుగురు వచ్చారంట, వంద మందికి భోజనం పెడతారు, నలుగురు పెట్టరు. అధ్యక్ష నలుగురు వచ్చారంటే పెట్టాలి.
కాబట్టి బైకులు బైక్ రాదు.
ఒక వంద మంది, ఒక వంద మంది
మీ పేరు
సంవత్సరం గారు వస్తే పెట్టలా, సంవత్సరం గారు పెట్టలా, పంపించారులే. ముందు ఆ టికెట్ కావాలన్నాడు, నేను కాసేపటికి అప్పుడు పెట్టాడు.
మనాళ్ళు ఇక టికెట్లు తీసుకున్న వాళ్ళు ఇక్కడ ఒకళ్ళు పెట్టమంటే పెట్టమనండి, మనం ఇచ్చేద్దాం తర్వాత. మల్లయ్య గారు ఆరు వచ్చినప్పుడు పెట్టాలరా. అంటే ఇంకా వర్షాలు ఇవన్నీ ఇబ్బంది కదా. ప్రైజులు ఆరు ప్రైజులు చూసాక పెట్టించాక రేణుకు రాత్రి ఫోన్ చేసి మాట్లాడి మీతో కూడా చేసేటండి మీకు తర్వాత. అవును ఇక్కడ ఉంటలా. అవును పదకొండింటి పన్నెండింటికి వస్తా అన్నాడే లక్ష్మయ్య గారు కాంప్లైంట్ పెట్టి. ఓకే అట్లాగే అట్లాగే అట్లాగే
ఫోన్ పోతే ఎప్పుడు పోయి కోసి పెట్టాను.
బ్రో డ్రా తీస్తున్నారు బ్రో, ఒక హాఫ్ అన్ అవర్లో పందెం స్టార్ట్ అవుతుంది. మొత్తం ఆరు జతలు అయితే రావడం జరిగిందండి.
స్టార్ట్ చేస్తాను సరిపోయిందా?
ఓపెనింగ్
వచ్చి మధ్య
వాళ్ళు మధ్యలో వచ్చారనుకో అప్పుడే నుంచో పెడతాం, వాళ్ళు వచ్చేదాకా
ఓకే బర్గోనా ఓకే అన్న.
పదకొండు చెప్పండి. వాళ్ళు వచ్చారండి. పదకొండు పదిన్నర అయింది. తీసిందా సార్? మేము స్టార్ట్ చేస్తున్నాం, మధ్యలో వస్తే ఒక జత అయిపోతే ఒక గంట ఒక గంట గంట పడుతుంది. నేను పెట్టాలి వాళ్ళు మంచిగా ఊళ్ళో పోయిన స్టార్ట్ చేయమంటారా? అదే ఇదే పదకొండు పదకొండు అయితే
నడిపిస్తున్నాగా ఆయన వచ్చినప్పుడు ఏదో వస్తుంటే అతను
ఏదైనా పదకొండు పదకొండు అయితే
ఆయన అదిగో వస్తున్నాడు నుంచి రమ్మని నుంచో రాసారా?
అంతే పదకొండు మరి రెడీ అయ్యాక సరిపోద్ది కదండి. రెడీ అయ్యాక ఒక గంట పడుద్ది. గంట పడుద్ది.
రాసారా?
పదకొండున్నర అయితే
అన్న కొంచెం సైడ్ రారా, వీడియో చేస్తున్నా అన్న. కొంచెం
ఆరు ఆరు
మీరు కొద్దిగా ఆడియన్స్ కొద్దిగా వెనక్కి పోతే మేము రాది.
చెప్పు శ్రీను, పేర్లు చదువు ఒకసారి.
ఓకేనా చిన్న?
శ్రీ పరనాటి వీరుల తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని గౌరవ శాసనసభ్యులు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆధ్వర్యంలో కారంపూడి రైతు సంఘం వారి యొక్క పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో ఈ రోజు కార్యక్రమాల భాగంగా సీనియర్ విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
కొంచెం వెనక్కి రండి అన్న.
సీనియర్ విభాగంలో మొత్తం ఆరు జతలకు పేరు నమోదు చేస్తున్నాము. ఆరు జతల వివరములు: శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పాలూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, వరద సుబ్రహ్మణ్యం. రెండు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపుమాందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బోడిది బొడ్డది.
మూడు శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సర్దార్ సలార్. నాలుగు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లయన్ నరసింహ.
మొత్తం కూర్చుంటే లైవ్లో పడతారు.
ఐదు పిఆర్ మెమోరియల్ పొలగంటి శిఖనారెడ్డి గారు, జోషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, బాద్షా భైరవ. ఆరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపుమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఆరు జతలకు పేరు నమోదు చేసుకున్నామండి. ఆరు జతల వారికి ప్రార్థిస్తున్నారు కమిటీ వారి ఆధ్వర్యంలో. మొదటి సీటు ఎవరికైతే వస్తుందో వారు
పదకొండున్నర, పదకొండున్నర పదకొండున్నర కల్లా కోర్టులో
పదకొండు గంటల ఇరవై నిమిషాల కల్లా రెడీగా ఉండాలండి.
ఒకవేళ దీంట్లో తోలేవాళ్ళు ఉన్నారు లైన్లో, మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది
ఈరోజు కార్యక్రమాలు ఆహ్వానితులుగా గౌరవ
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలానే ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
గౌరవ శాసనసభ్యుల వారి యొక్క ఆహ్వానం మేరకు గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు వారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. వారు వచ్చే ముందు ఏ జత అయితే వస్తుందో వారికి సమాచారం తెలియజేయడం జరుగుతుంది.
వెనక్కుండు కొద్దిగా వెనక్కుండు బాబాయ్, మీరు వెనక్కి రండి, మీరేం తీరు అన్నా, నువ్వు వెనక్కి రా అన్నా, రాండి వెనక్కి రండి.
ఒక పది నిమిషాలు కొంచెం ఆపమనాలన్నా కానీ ఆపాలి.
మీరు షేర్లు తీస్తారా ఏమన్నా? ఆడపోయి నిలబడే అడ్డం ఊరికన్నా.
ఇక్కడ అక్కడ ఆపము, ఇక్కడే స్టార్ట్ చేసి అట్లా ఫోన్ ద్వారా.
ప్రార్థిస్తున్నామండి.
ఇరవై ఐదు నిమిషాలు టైము.
ఆ టైం ఇరవై ఐదు నిమిషాలు. ప్రతి పోటీల్లో ఏ విధంగా అయితే రూల్స్ ఉంటాయో అదే విధంగా పాల్గొనాలి.
అట్లాగే చేద్దాం. అక్కడికి వచ్చి నుంచో పెట్టు.
అక్కడికి వచ్చి నించోబెట్టాలి.
అట్లాగే అట్లాగే.
చేద్దామండి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, వరదా సుబ్రహ్మణ్యం వారి తరపున
ఐదు
ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపుమాన్ దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బోడిది బుడ్డది ఆ జత తరపున
ఆరు
ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సర్దార్ సలార్ నాలుగో జతగా పోటీకి రావాలి.
నాలుగు
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లయన్ నరసింహ జత తరపున మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. పదకొండు గంటల ఇరవై నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి. పిఆర్ మెమోరియల్ పొలగంతి విశ్వజ్ఞారెడ్డి గారు, జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, బాద్షా భైరవ
రెండు రెండు
రెండవ జతగా పోటీకి రావాలి.
మొత్తం తీయలేక వరుస
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపుమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. చిన్న జత
మూడు
మూడో జతగా పోటీకి రావాలి.
రెండు జతలు అయిపోతే వీళ్ళతో పావు గంట ఆలస్యం
ఒకటి వాళ్ళది.
మొత్తం ఆరు జతలకు ప్రాదేశిక కమిటీ వారి
హలో
ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు వచ్చేస్తారు.
ఆధ్వర్యంలో మొట్టమొదటి జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, జున్నూరు మండలం, బాపట్ల జిల్లా లయన్ నరసింహ పోటీకి రావాలి.
రెండు మూడు కల్లా అయ్యే వాళ్ళకి వాళ్ళే అయితే
రెండవ జతగా పిఆర్ మెమోరియల్ పొలకంతి శిఖనారెడ్డి గారు, జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా భాషా భైరవ జత రావాలి.
స్వామి టోకెన్ టోకెన్ తీసుకోవాలి.
మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపుమాన్ దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు చిన్న జత పోటీకి రావాలి.
ఎవరు? తీసే ఉంది. లేట్ లేట్ చేయకండి.
నాలుగో జతగా శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా సర్దార్ సలార్ జత.
ఎదురు ఎదురు చెప్పండి. ఇగో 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 తీసుకోండి.
ముందు పది తీసుకోండి.
ఐదో జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వరదా సుబ్రహ్మణ్యం.
అయిపోతే రెండు జతలు పెట్టుకోండి.
ఆరో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపు మాందిన్నే, సిరివెల్లి మండలం, నంద్యాల జిల్లా బోడిది బుడ్డది. మొత్తం ఆరు జతలండి. పదకొండు గంటల ఇరవై నిమిషాలకు స్టార్ట్ చేయడం జరుగుతుంది.
ఏందన్నా
ఇదిగో గ్రూపులో పెట్టే.
నిన్న నిన్న ఇక్కడికి వస్తుంది భోజనాలు ఎక్కడికో.
పదకొండున్నర కన్నా స్టార్ట్, పదకొండు
పదకొండు ఇరవై ఏం పదకొండున్నరలే.
పదకొండున్నరకు అయితే స్టార్ట్ అవుతుందండి పందెము. ప్రతి ఒక్కరు లైవ్లోకి రండి. మొదటి కాడి ఆర్కే బుల్స్ అండి, తోట రామకృష్ణ చౌదరి గారు. ఓకే ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకైతే ఎద్దుల్ని చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆర్కే బుల్స్ అండి కనిపిస్తున్నవి. ఫస్ట్ కార్డ్ అన్న ఆర్కే బుల్స్, అదిగో బ్రో ఆర్కే బుల్స్ అవి. ఇవి వచ్చేసరికి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు అండి, రెండు జతలు. P V S R bulls friends. Okay అన్న, ఆర్కే బుల్స్ అనేవి మొదటి కాడి కాబట్టి పూజా కార్యక్రమం నుంచి అయితే మన ఛానల్లో లైవ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు లైవ్లో రండి ఫ్రెండ్స్. లైవ్ అయితే బంద్ చేస్తున్నాను. పదకొండున్నరకు అయితే స్టార్ట్ అవుతుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అలర్ట్ వస్తుంది. లైవ్ స్టార్ట్ అవ్వగానే మీకు అప్డేట్ వస్తుంది అన్న. పిఆర్ ఎన్నో పేరు, పిఆర్ చివరిలో ఉన్నారు అనుకున్నప్పుడు ఒకసారి లైవ్లో చూడండి మీరు. అలానే పోస్ట్ కూడా చేస్తాను మీకు, మన ఛానల్లో పోస్ట్ పెడతాను డాలిస్ట్ని, ప్రతి ఒక్కరు చెక్ చేయండి బ్రో.
భోజనాలు ఎక్కడికి వస్తాయి స్వామి? టోకెన్లు ఇస్తారు, పెడతారు ఇక్కడే.
Okay friends, thank you. Live అయితే బంద్ చేస్తున్నాను. Thank you for watching. Okay అన్న, పూజా కార్యక్రమం నుంచి అయితే ఆర్కే బుల్స్వి మన ఛానల్లో లైవ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు లైవ్లోకి రండి friends. Thank you for watching.